మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను బలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ సైకాలజిస్ట్ వీరేంద్ర గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ప్రముఖ సంగీత దర్శకులు, Oscar award winner A R Rahman దంపతులు విడాకులు తీసుకున్న విషయం, ఈ వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఫ్యాన్స్ అందరూ ఒక్కసారిగా షాక్కి గురైన పరిస్థితి సార్. ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు, ఇరవై తొమ్మిది సంవత్సరాలు కలుసున్నటువంటి బాగున్నటువంటి వీరి దాంపత్య జీవితం ఒక్కసారిగా తెరపట్టానికి, ముగింపు కార్డు పట్టడానికి కారణం ఏంటో ఎవరికి అంతు చిక్కట్లేదు. అంటే వాళ్ళ పర్సనల్ విషయాలు వాళ్ళకి తెలుసు కావచ్చు, కానీ ఒక్క చిన్న వార్త కూడా వీళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయనో లేకపోతే ఇంకేదో విషయంలో గొడవ పడుతున్నారనో కానీ ఒక చిన్న వార్త కూడా లేదు మీడియాకి ఇన్ని సంవత్సరాల పాటు. సడన్గా ఈ వార్త రావడంతో కొంత షాక్ గురయ్యారు అందరూ, ఫ్యాన్స్ అందరూ కూడా. మీరేం చెప్తారు సార్, ఇరవై తొమ్మిది సంవత్సరాలు కలుసున్న వాళ్ళు ఒక్కసారిగా ఇలాంటి డెసిషన్ తీసుకోవటాన్ని ఏ విధంగా చూడాలి, సైకలాజికల్గా ఎలా విశ్లేషిస్తారు?
అయితే ఇట్లా సెలబ్రిటీస్ లెవెల్‌లో ఉన్నవాళ్ళు కొంతకాలం ప్రయాణం చేసిన తర్వాత డివోర్స్ తీసుకోవడం అదేమీ గొప్ప విషయం కాదు. It's a very ah, common and normal thing. ఎందుకట్లా జరుగుతదంటే, ఒక ప్రొఫెషనల్ లైఫ్‌లో సెలబ్రిటీ హోదా సాధించిన తర్వాత ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తున్న క్రమం లోపల వాళ్ళకున్న వాల్యూ సిస్టమ్స్, వాళ్ళకున్న బిలీఫ్స్, వాళ్ళకున్న స్వేచ్ఛను ఎంతవరకు ఈ మ్యారేజ్ సిస్టమ్‌లో మనము యాస్ ఈస్‌గా ఎగ్జిక్యూట్ చేసుకోగలుగుతున్నామా లేదా అనేది పెళ్ళైన నుంచి ప్రయాణం చేస్తున్న ప్రతిసారి అదొక ఆహ్, ఛాలెంజింగ్ జరుగుతూనే ఉంటది. కానీ ఫర్ వేరియస్ రీజన్స్ తోటి వాళ్ళు ప్రొఫెషన్స్‌లో దానిలో దీనిలో బిజీ ఉండో, లేకుంటే మిగతా విషయాలు చాలా ప్రైమరీ కన్సర్న్‌గా ఉండడం మూలాన వాళ్ళు దాన్ని పోస్ట్‌పోన్ చేస్తూ ఉంటారు. ఇది ప్రజలందరికీ సడెన్ కావచ్చు గానీ, ఆ ఇద్దరికి మాత్రం అది ఎప్పటినుంచో ఆ విషయంకి సంబంధించి నలుగుతూ ఉంటుంది. సో, ఇప్పుడు రైట్ టైమ్‌కొచ్చిన తర్వాత I think అది ప్రజలకు చెప్పడం జరుగుతూ ఉంటుందని నా ఉద్దేశ్యం. మీరు ఇదే సెలబ్రిటీ కాదు. రీసెంట్‌గా లాస్ట్ బిఫోర్ ఇయరు మన ఎవరు బిల్ గేట్స్ తర్వాత ఆయన భార్య ఇద్దరు కూడా హ్మ్, హ్మ్, డివోర్స్ తీసుకున్నారు. ఎప్పుడు అది ముప్పై సంవత్సరాల తర్వాత.
అవును అవును
అంటే ఒక ఒక గ్రేట్ ఎంపైర్ అంటే ప్రపంచ వ్యాప్తంగా ఒక ఎంపైర్‌ను సృష్టించిన బిల్ గేట్స్, ఆయన వైఫ్ ఇద్దరు కలిసి జీవించిన క్రమంలో ముప్పై ఏళ్ళ తర్వాత డివోర్స్ తీసుకున్నారు. ఎందుకనంటే ఆ వయసొచ్చిన తర్వాత ఆహ్, లేట్ fifty plus fifty, sixty reach అయిన తర్వాత చాలా మందికి ఏమనిపిస్తదంటే, దేనికోసం నేను కాంప్రమైజ్ కావాలనిపిస్తది. అవతల వ్యక్తులు మన వాల్యూ సిస్టమ్ గాని, మన బిహేవియర్స్ గాని, మన ఆలోచన విధానం గానియండి, అది సొసైటీ పట్ల గాని, పర్సనల్ కావచ్చు, వాళ్ళ ఆహ్, ఫెయిత్ మీద కావచ్చు, ఏదైనా విషయాల గురించి కాన్‌స్టాంట్‌గా అబ్జెక్షన్ వచ్చిందనుకోండి.
So, what for we are living together when we are not in a position to accept each other అనే ఒక భావన ఇద్దరు వ్యక్తులకు గూడా ఆలోచింపజేసి బెటర్ మనం ఒకరినొకళ్ళు హార్ట్ చేసుకోవడం కంటే ఎక్కువ మనం వేరుంటేనే మనం హ్యూమన్ బీయింగ్స్‌గా బెటర్ ఉంటామనే ఆలోచనకొస్తారు.
అంటే సార్ ఇప్పుడు విదేశీయులకిను మన దేశానికి సంబంధించి కొంత వేరుగా చూసే పరిస్థితి ఉంటుంది. మన సంస్కృతి, మన సంప్రదాయం, భార్య భర్తలు అంటే చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి, అభిప్రాయ భేదాలు వస్తుంటాయి, సర్దుకుని ముందుకు పోయే మనస్తత్వాలు మన భారతీయ సంప్రదాయంలో చాలా ఎక్కువ ఉంటుంది.
అవును. అవును.
ఏమంటారు?
అది అది నిజమే. కానీ మనం భారతీయ సంప్రదాయాన్ని యాస్ it ఈస్‌గా తూచా తప్పకుండా మనం జీవించే క్రమంలో మనం టోటల్‌గా యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేం గదా! మనం స్లోగా మన భారతీయ తత్వానికి గాని, భారతీయకు సంబంధించి కుటుంబానికి సంబంధించిన విలువల నుంచి మనం స్లోగా ఆహ్, దూరం వెళ్ళిపోతున్నాం గదా! అది ప్రతి వ్యక్తి ఆలోచన లోపల గూడా ఆహ్, క కన్వీనియన్స్ వచ్చేసింది. మనము పెళ్లి చేసుకున్నాం కాబట్టి ఎట్లైనా సరే మనం జీవించాలి చచ్చిపోయేదాకా అనే భావన నుంచి ఇప్పుడున్న భారతీయులందరూ గూడా క్రమంగా ఆ ఆలోచనకు దూరమవుతున్నారు. అది ఏమంటారు? అదేమి వంద శాతం అట్లే ఉండాలని సిద్ధాంతాన్ని ఒప్పుకోవడానికి ఎవరు ఆహ్, సిద్ధంగా లేరిప్పుడు పరిస్థితి లోపల. ఎందుకంటే మనమే జెప్తున్నాం ఈ మనిషి జీవితం ఒకేసారి ఉంటుంది. ఆహ్, మళ్ళీ మనిషి జీవితం వస్తుందో లేదో మనకు తెలవదు. ఈ జీవితంలో ఉన్నప్పుడే ఈ జీవితానికి సంబంధించిన అన్ని రకాల అనుభూతుల్ని, ఆనందాల్ని, స్వేచ్ఛను మనం అనుభూతి చెందాలి అనే వాదన గూడా మనం బలంగా సమాజంలోకెళ్తున్నప్పుడు, నేను సిక్స్టీస్ వచ్చిన తర్వాత ఇంకా నేను ఎన్ని సంవత్సరాలు బతకగలుగుతాను? నేను ఇప్పుడు గూడా అవతల వ్యక్తులకు కాంప్రమైజ్ అవుతూ, అవతల వ్యక్తుల ఆలోచనలకు ఎక్కువ విలువనిస్తూ, నన్ను నేను పోగొట్టుకుంటూ, నాకంటూ స్వేచ్ఛ లేకుండా, నాకిష్టమైనది ఏది చేయలేని పరిస్థితిలో నేను నా ఇంట్లోనే, నా కుటుంబంలోనే, నా జీవితంలో జీవిస్తుంటే, ఈ జీవితానికి ఏంటి అర్థం అనిపిస్తుంది. అట్లా అనిపించినప్పుడే ఇట్లాంటి భావనలు హ్మ్.
అంటే సార్ ఇప్పుడు జీవితం క్లైమాక్స్కు వచ్చినప్పుడే సార్ మీరు చెప్పింది కూడా ఒక మంచి పాయింట్, ఇంకా ఎందుకు కాంప్రమైజ్ కావాలనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ జీవితం కొంత క్లైమాక్స్ దశలో ట్రావెల్ అవుతున్న సమయంలో ఉన్న తోడును వదులుకుంటే ఇంకా కష్టమయ్యేటువంటి పరిస్థితి ఉండదా?
హ్మ్.
ఆ కోణంలో ఎందుకు ఆలోచించలేకపోతున్నారు?
హ్మ్. <chuckles> నో. అలా ఇవన్నీ ఆలోచించకుండా ఎవరు ఉండరండి. ఆలోచిస్తారు. కానీ ఇట్లా ఉండడం కంటే ఎక్కువ మనం విడిపోయి ఉండడమే మనిషి జీవితానికి చాలా స్వేచ్ఛ, స్వతంత్రత వస్తది అని నమ్మి అవ్ అప్పుడే వాళ్ళు ఈ ఏజ్‌లో లేట్ ఏజ్‌లో గూడా విడిపోవడానికి సిద్ధమవుతారు. ఇంకా ప్రతిసారి మన ఈ కలిసి జీవించిన క్రమం లోపల అవతలి వ్యక్తులకు అనుగుణంగా, అవతలి వ్యక్తుల ఆలోచనలకు అనుగుణంగా, అవతలి వ్యక్తుల విలువలకు అనుగుణంగా మనకున్న విలువలను ఎంతవరకు నేను పోగొట్టుకోవచ్చు? ఎంతవరకు నా స్వేచ్ఛను నేను వదులుకోవచ్చు? ఎంతవరకు నేను నా ప్రవర్తనను కట్టుదిట్టం చేసుకోవచ్చు? ఎంతవరకు నా స్వేచ్ఛాయుతమైన జీవితానికి సంబంధించి నేను నిబంధనలను ఆహ్, విధించుకోవచ్చు అనే ఆలోచన వచ్చి బేరీజు వేసుకున్నప్పుడు, నేను చాలా కోల్పోతున్నాను. అసలు నేను నేనుగా లేనే లేను. నేను నా జీవితాన్ని నేను జీవించడం లేదు. ఇంకొకరి ఆలోచనతోటి, ఇంకొకరి చట్రంలో జీవిస్తున్నాను. ఈ జీవితం నాకొద్దు. ఇది చాలా అశాంతిని, చాలా బాధను కలిగిస్తుందని ఎప్పుడైతే అనిపిస్తదో వాళ్ళు విడిపోవడానికి రెడీ అయితారు.
సో, అదే భావన, అదే రకమైన ఆలోచన ఇప్పుడు వీళ్ళ కుటుంబంలో గూడా హ్మ్.
సార్ ఇప్పుడు ఇప్పుడు చాలా బంధాల్లో కూడా సార్ మొదటి ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కలిసిమెలిసి ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా వాళ్ళ వాళ్ళు అధిగమించి ముందుకు పోతే అది శాశ్వతంగా జీవితాంతం కొనసాగుతుంది. ఏమన్నా పొరపాట్లు వచ్చి విడిపోతే ఈ ఐదేడు సంవత్సరాల్లోనే జరిగిపోద్దంట. అది దాటి కనుక ప్రయాణం జరిగితే వీళ్ళ జీవితాంతం ఉంటారని చెప్పి గతంలో చెప్పుకుంటూ ఉంటారు. కానీ అది పూర్తిగా బ్రేక్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది సార్. ఇప్పుడు ఇరవై తొమ్మిది సంవత్సరాలు కలిసి ఉండి ఇప్పుడు విడిపోతున్నారంటే ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో అట్లాగే కాంప్రమైజ్ అవుతూ బతికిన పరిస్థితి ఉందా? వాళ్ళని ఒకరినొకరు అర్థం చేసుకుంది ఇన్ని సంవత్సరాల్లో ఇదేనా? ఇలాంటి చర్చ కూడా ఉంది.
లేదండి. అంటే నిజానికి ఇప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకున్న తర్వాతనే గదా విడిపోవడం అనే ఆలోచన రావడం. మనము జీవించి కలిసి ఆ!
అర్థం చేసుకోవడానికి, పూర్తిగా అర్థం చేసుకోవడానికి మూడు దశాబ్దాల దాదాపు.
పూర్తిగా అర్థం చేసుకునే సీ ఆ! అది ఎప్పుడు అది ఎప్పుడు జరుగుతది? నేను అవతలి వ్యక్తుల యొక్క ఆలోచనలను, విధానాల్ని నేను పూర్తిగా నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. అట్లాంటి యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి లోపల అది అవతలి వ్యక్తులను నిర్బంధించడం జరుగుతది. అలాంటి నిర్బంధానికి నేను గూడా రెడీగా లేను అని ఫ్యామిలీ ఆహ్, కపుల్‌లో అనుకుంటారు వాళ్ళు. అనుకున్న తర్వాతనే వాళ్ళు ఈ భావనను ప్రాక్టీస్ జేస్తారో, లేదు దాని గురించి చర్చిస్తారు. చేసి వాళ్ళు దూరంగా ఉండడమే మనకు చాలా బావుంటుంది. మనం ఇన్ని సంవత్సరాలు కలిసి జీవించిన దానికి అర్థం, పరమార్థం మనం వేరే ఉండడం వల్లనే దీనికి సరైన న్యాయం చేకూరుతామని ఒక ఆహ్, ఆలోచన వచ్చిన తర్వాతనే వాళ్ళు విడాకులకు ఆహ్, వస్తారని నా నా ఉద్దేశ్యం అండి.
సార్ ఇక్కడ ఒక విషయం, అంటే బాగా సెటిల్ అయిన ఫ్యామిలీస్, ఇట్లాంటి సెలబ్రిటీలు కావచ్చు, పారిశ్రామిక దిగ్గజాలు కావచ్చు, వాళ్ళ దగ్గర డబ్బులు బాగుంటాయి, వెల్ సెటిల్డ్, వాళ్ళ పిల్లలకు కూడా ఒక దారి చూపించుంటారు.
హ్మ్.
సో అలాంటి వాళ్ళకు మాత్రమే ఇలాంటి ఆలోచనలు కలుగుతాయా? లేదంటే సాధారణ మానవుల్లో కూడా, సాధారణ మధ్యతరగతి ప్రజల్లో కూడా ఇలాంటివి ఉండి వాళ్ళ సెలబ్రిటీలు కాదు కాబట్టి మనకు తెలియట్లేదా? ఎలా చేస్తూ చూస్తారు దీన్ని?
హుహు. ఈ నాకు తెలిసి ఇప్పుడున్న సిక్స్టీ ఆహ్, ప్లస్‌లో వచ్చిన వాళ్ళు అది డబ్బుతో నిమిత్తం లేకుండా చాలా మందికి కుటుంబంలో ఉండే విషయాలు గాని, కుటుంబంలో జరిగే చర్చలు గాని, కుటుంబంలో జరిగే భేదాభిప్రాయాలు గాని, ప్రతి వ్యక్తికి నేను వేరే ఉంటే బావుంటనే భావనే కలుగుతుంది. కానీ అట్లా వేరే ఉండగలిగే శక్తి, వేరే ఉండొచ్చు అనే ఒక ఆలోచన వాళ్ళను ముందుకు తీసుకెళ్ళనివ్వదు. ఎందుకంటే ఆ శక్తి ఉండదు వాళ్ళకి. ఇండిపెండెంట్‌గా ఉండగలిగి, ఉండి జీ జీవించగలిగే శక్తి వాళ్ళకుండదు. కానీ అనిపించడం మాత్రం గ్యారంటీ అనిపిస్తదని నా ఉద్దేశ్యం. ఎందుకంటే సిక్స్టీ ఫైవ్, సెవెంటీస్ రీచ్ అయిన వాళ్ళ జీవితాలను చూస్తే ప్రతిరోజు ఏదో సంఘర్షణ జరుగుతూనే ఉంటది. నా కౌన్సెలింగ్ సెంటర్‌కు లాస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి సిక్స్టీ ప్లస్ అయిన వాళ్ళు దాదాపుగా టెన్ కపుల్స్ వచ్చారు. ఎందుకు అంటే వాళ్ళిద్దరి మధ్య విపరీతమైన పోట్లాటలు. ప్రతిరోజు ఏదో ఒక ఇష్యూ మీద సంఘర్షణ, ప్రతిరోజు ఏదో విషయం మీద పోట్లాట, ప్రతిరోజు ఏదో విషయం మీద భేదాభిప్రాయాలు, ప్రతిరోజు ఏదో ఒక అంశం మీద ఏకాభిప్రాయం కుదరకపోవడం. ఇవన్నీ ఆహ్
అంటే వాళ్ళు సార్ అంటే వాళ్ళు ఒంటరి జీవితాన్ని కోరుకుంటున్నారా, లేకపోతే వేరొక తోడు బా ఉంటే బాగుంటుందన్న ఆలోచన ఉన్న వాళ్ళు ఉన్నారా?
నో, నో. తోడుం తోడుండి ఎవరో ఒకరు సపోర్ట్‌గా ఉండడం అనేది మంచి ఆలోచనే ఎవరికైనా బానే ఉంటది. కానీ అది మన అశాంతికును, మన జీవితానికి ఒక గుదిబండలాగా, మన జీవితాన్ని ప్రతిరోజు ఏదో ఒక అంశంతో నన్ను ప పొడవడము, ఆహ్, విమర్శించడము, క్రిటిసైజ్ చేయడము, లేదు గత జీవితానికి సంబంధించిన అన్ని అంశాలు తీసుకొచ్చి ఏకరువు పెట్టి నువ్వు పలానా రోజున ఇట్లా చేసావు, పలానా రోజున ఇది జరిగింది, పలానా ఇది చేసావు, ఇంత మోసం చేసావు, ఇంత అన్యాయం చేసావు, నా జీవితాన్ని నాశనం చేసావు అని ఎవరో ఒకరు వాళ్ళు వాళ్ళు పోట్లాడుకుంటూ ఉంటే ఏ వ్యక్తి మాత్రం ఈ సిక్స్టీ ఇయర్స్ జీవితాన్ని సుఖమిస్తుంది? సో, తప్పకుండా ద ఈ సమస్యల నుంచి పారిపోవాలనే అనుకుంటాడు. కాబట్టి అలాంటి ఆహ్, భావననే, అలాంటి ఆలోచననే కొన్ని రోజుల తర్వాత ప్రయాణం చేసిన తర్వాత కొందరికి ఏమనిపిస్తుందంటే, ఇక కలిసి జీవించాల్సినంత గొప్పగా మా జీవితం నడవటం లేదు కాబట్టి, కనీసం ఇండిపెండెంట్‌గా ఉంటే గనక ఈ జీవిత చరమాంకంలోనే మన జీవితాన్ని చాలా గొప్పగా మార్చుకోవచ్చు. మనం బెటర్‌గా ఉండొచ్చు. ఇంకొంచెం నాలో ఉన్న శక్తియుక్తుల్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవడానికి నాకు అవకాశం ఉంటది. నా మీద ఎలాంటి ఇబ్బందులు లేని, ఎలాంటి ఒత్తిడులు లేని, ఎలాంటి కండిషన్స్ లేని, ఏ రకమైన ప్రెషర్స్ లేని జీవితాన్ని నేను కోరుకుంటున్నాను. నాకు మనసుకి ఏదనిపిస్తే అది చేయగలిగే ఆహ్, పరిస్థితిని నేను క్రియేట్ చేయాలనుకుంటున్నా అనుకున్నప్పుడే వాళ్ళు సెపరేట్ అయితారు.
ఓకే ఓకే. అంటే మరింత స్వేచ్ఛగా మనం బతకగలిగితే మనలో ఉన్నటువంటి సృజనాత్మకతను కూడా మరింత వెలికి తీయచ్చు అన్న భావన ఉండొచ్చు అంటారా?
యాహ్! తప్పకుండా that is that's where people start going away from each other. కాబట్టి ఈ ఏజ్‌లో వచ్చినప్పుడు వాళ్ళకు ఒంటరిగా జీవిస్తే వాళ్ళకి ఎలాంటి శారీరక, మానసిక, ఆర్థిక సమస్యలు ఎట్లా వస్తాయి?
ఓకే.
వాటిని ఎట్లా ఎదుర్కుంటాము అనే దానికి ప్రణాళిక ఆహ్, ఒక సెక్యూర్డ్ సేఫ్టీ ఇస్తే నా ఉద్దేశంలో ఈ సమాజం ఇట్లా అరవై ఏండ్లకు విడిపోయినా కూడా ఏమనుకోదు. చుట్టుపక్కల వాళ్ళు గాని, వాళ్ళ పిల్లలు గాని ఏమనుకోరు అనే ఒక భావన, ఒక భావజాలం గాని ఎస్టాబ్లిష్ అయితే నా ఉద్దేశంలో ఒక sixty to seventy percent couple sixty అయిన తర్వాత విడిపోతారు.
<laughs> అట్లాగే ఉన్నాయా ప్రస్తుత పరిస్థితులు?
యాస్ ఆన్ టుడే విడిపోతారు. ఇండియన్ సిస్టమ్‌లో అయితే గ్యారంటీ విడిపోతారు.
ఓకే.
అది.
ఇంకొకటి సార్, ఇప్పుడు దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు కలిసి ఉన్నారు కదా, ఇప్పుడు కౌన్సిలింగ్ తీసుకుని అంటే ఇన్ని రోజులు సాఫీగా సాగిన జీవితం తొమ్మిది మీరు అన్నట్టు ఏదో మనస్పర్ధలు ఉండుంటే డెఫినెట్గా బయట ప్రపంచానికి తెలియదు బహుశా.
హ్మ్. హ్మ్.
అయితే కౌన్సిలింగ్ తీసుకుని మీరు చాలా కేసులు చూస్తూ ఉంటారు. కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత ఏ మీలాంటి పెద్దలు చెప్తూ ఉంటారు సార్, ఏ సమస్యకైనా ఒక పరిష్కారం తప్పకుండా ఉంటుందని. ఇట్లాంటి సమస్యల్లో వీళ్ళకు పరిష్కారం వెతుక్కునే మార్గం ఉండదా కౌన్సిలింగ్ లాంటి ప్రక్రియలు చేసినప్పుడు?
లేదండి. అంటే పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. ప్రొవైడెడ్ ఆ ఇద్దరు అనుకోవాలి గదా! మన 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 సమస్యకు పరిష్కారం విడిపోవడమే అనే పరిష్కారం అనుకున్నారనుకోండి.
ఓకే,
కాబట్టి వాళ్ళు విడిపోతున్నారు.
<laughs> అదే సొల్యూషన్.
లేకుంటే ఎందుకు విడిపోతారు?
<laughs>
<chuckles>
ఓకే
అట్లా. హ్మ్.
ఓకే సార్, అంటే ఆయన ఎక్స్లో పోస్ట్ కూడా చేశారు, వ్యక్తిగత అభిప్రాయాల్ని సన్నిహితులందరూ కూడా గౌరవిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను, వ్యక్తిగత గోప్యతని.
హ్మ్. హ్మ్.
ఇక ముందు ఇద్దరం కలిసి
గౌరవించాలి. నిజానికి ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి జీవించారు. వాళ్ళ జీవితాల్లో ఎలాంటి లోటుపాట్లున్నాయో, వాళ్ళ జీవితాలు ఎలాంటి ఛాలెంజెస్‌ని ఎదుర్కొన్నాయో, వాళ్ళ జీవితాలు ఎట్లా ఉంటే వాళ్ళ జీవితాన్ని సంతోషంగా ఉండగలుగుతారనేది వాళ్ళే గదా నిర్ణయించుకునేది. చుట్టుపక్కల వాళ్ళు, బయట వాళ్ళు, ఫ్యాన్స్ వీళ్ళెవరు నిర్ణయించరు గదా!
సో, వాళ్ళొక నిర్ణయానికొచ్చిండ్రంటే మనం డెఫినిట్‌గా దాన్ని పూర్తి స్థాయిలో మనం గౌరవించి వాళ్ళకి తోడ్పాటు అందించడమే మనం చేయగలిగేది. ఒకవేళ ఫ్యాన్స్ ఎవరైనా సరే ఆహ్, వ దాని గురించి అమ్మాయిలు, అబ్బాయిలు అదే అదే మన మ మ ఏది రెహమ్ రె రెహమాన్ గురించి గానియండి, రెహమాన్ భార్య గురించి గాని చెడుగా ట్రోల్ చేయకుండా ఉండగలగడమే మనం చేసి చూపించే ఒక అర్థవంతమైన, సంస్కారవంతమైన సపోర్ట్ అని మనం భావించాలి.
Okay sir, thank you very much Virendra garu.
Thank you sir. Thank you.